వ్యక్తి, ఒక రాజ్యాంగం మీద విశ్వాసం లేని వ్యక్తి. రాబోయే రోజుల్లో ఈరోజు మేమందరం, మా మంత్రి గారు, నేను, ప్రతి ఒక్కరం శాసనసభ్యులకు మా ముఖ్యమంత్రి అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు, మా విద్యాశాఖ మంత్రులు లోకేష్ బాబు గారు ఏం చెప్తున్నారు? సుపరిపాలన తొలి అడుగు టూ పాయింట్ ఓ అని చెప్తున్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఓడిన తర్వాత ఏం చెప్తున్నాడు? టూ పాయింట్ ఓ పరిపాలన చూపిస్తానంటాడు. ఏమంటే రప్ప రప్ప అంటాడు. ఆ తర్వాత నేను చెప్పను అంటే దాని అర్థం ఏంటి అంటే వాళ్ళ ఆలోచన విధానం మీరు అడిగినట్టు పత్రికా విలేకరులు, పాత్రికేయ మిత్రుల మీద దాడులు చేయడం, ఇష్టం వచ్చిన వాళ్ళ మీద బళ్ళు ఎక్కించి తొక్కి మరణాలు ఎక్కడైతే ఇష్టం వచ్చినట్టు చంపడం. అదేవిధంగా నేను చూశారు మామిడి రైతుల విషయం. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో అనిపిస్తుంది. మీరు పరామర్శించడానికి వచ్చి మీరు ఆ మామిడి పళ్ళన్నీ వైఎస్ఆర్ జెండా ట్రాక్టర్లకు కట్టుకొని రోడ్ల మీద పారబోసి ఏమి మీ యొక్క విశృంఖలత, అసలు మీ ఆ శాడిజం.